హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వంకాయ పొటాటో కలిపి ఫ్రై చేస్తున్నాను. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూపిస్తాను. ఫస్ట్ వంకాయ పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇవి వాటర్లో ఉప్పు వాటర్లో వేసి పెట్టుకున్నాను. అలాగే పొటాటోస్ ఒక ఫోర్ తీసుకున్నాను, బాయిల్ చేసి ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు దినుసులు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొబ్బరి. ఇంతేనండి. ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ తగినంత వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. వంకాయ పొటాటో ఫ్రైకి కొంచెం ఆయిల్ పడుతుందండి. ఆయిల్ వేస్తేనే కర్రీ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఫ్రై అవ్వాలి. పోపు దినుసులు వేగాయి. ఇప్పుడు పచ్చిమిర్చిని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఒకటి పెద్దది తీసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది. అంటే ముద్దకూరలాగా వండుతున్నాను. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆనియన్స్ ఇలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటేనే కర్రీ బాగుంటుంది. ఆనియన్స్ వేగిపోయి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇది కొంచెం వేగాక అప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇది ఒకసారి కింద నుంచి బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగంటుతుంది.
ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. మూత పెట్టుకున్నాను, మధ్య మధ్యలోని చూస్తూ ఉండాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే సాల్ట్ కూడా కొంచెం వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. వంకాయ ముక్కలు మగ్గిపోయండి, చూడండి చూపిస్తాను. మెత్తగా అయిపోయండి. ఇప్పుడు మనం బంగాళదుంపలు వేసేసుకోవాలి. ఉడికించిన దుంపలు ముక్కలు వేసుకోవాలి. మళ్ళీ కలిపి పెట్టి కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు ఏగిందండి. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాం. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేను ఈ స్పూన్తో రెండు స్పూన్లు వేసుకున్నాను. పచ్చిమిర్చి ఆల్రెడీ నాలుగైదు వేసుకున్నాను. ఒకసారి మళ్ళీ కింద నుంచి శుభ్రంగా కలుపుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోతే మళ్ళీ కొంచెం వేసుకోండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఫైనల్గా కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండి కొబ్బరి పొడి రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. కొబ్బరి పొడి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇంకా మూత పెట్టుకోక్కర్లేదు, శుభ్రంగా కలుపుకోవాలి. వంకాయ పొటాటో కలిపి ఫ్రై అయిపోయిందండి. ముద్దగా చేశానండి నేను, మరీ రోస్ట్గా ఫ్రై కాకుండా. ఇంతేనండి, కర్రీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇలాగే ఈ కర్రీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది వేడి వేడి రైస్తోని, చపాతీతో కొని, రోటీతో కానీ చాలా బాగుంటుంది కర్రీ. కొబ్బరి పొడి దించే ముందు వేసుకొని మళ్ళీ వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి. అప్పుడు కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్ అండి, ఉంటానండి.